Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు రాజుల మొదటి గ్రంథము 10వ అధ్యాయము మొదటి నుండి 9 వచనాలు కూడా మనం చూసినట్లయితే, ఇక్కడ ఒక అన్య స్త్రీ, అన్య రాణి ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు స్తోత్రము చేస్తూ ఉంది. ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉంది. అసలు ఎందుకు ఘనపరిచింది? ఒక అన్య స్త్రీ, దేవుడంటే తనకు తెలియదు, కానీ యెహోవాకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంది. ఎందుకు ఆమె యెహోవాను స్తుతిస్తూ ఉంది అని మనం చూసినట్లయితే, ఆ యొక్క రాణి షేబా దేశపు రాణి తను సొలొమోన్ మహారాజు గురించి ఆయన కీర్తిని విని గూఢార్థమైన మాటలతో ఆయనను శోధించాలని సొలొమోన్ మహారాజు దగ్గరికి వచ్చింది తను. అయితే తను వచ్చేటప్పుడు తను ఏమీ ఒంటరిగా రాలేదు, గొప్ప పరివారంతో వచ్చిందంట. గంధవర్గాలు, విస్తారమైన బంగారము, రత్నములు ఒంటెల మీద ఎక్కించుకుని యెరూషలేమునకు తను వచ్చింది. సొలొమోనును దర్శనం చేసి ఆయనతో గూఢార్థమైన మాటలతో ఆయనతో మాట్లాడింది. అంతేకాకుండా అనేకమైన ప్రశ్నలు సొలొమోను రాజుకి ఆమె వేసిందంట. ఆమె వేసిన ప్రతి ప్రశ్నకు సొలొమోన్ మహారాజు గారు ప్రత్యుత్తరం ఇచ్చారు. అసలు రాజుగారికి ఏది కూడా మరుగైంది అనేది ఏమీ లేదు, ఆయనకు తెలియందంటూ ఏమీ లేదు. ఈ షేబారాణి సొలొమోను గారి యొక్క జ్ఞానాన్ని, ఆయన కట్టించిన మందిరాన్ని, భోజనం బల్ల మీద ఉన్న భోజన పదార్థాలను, సేవకులు కూర్చుండే ఆ పీటలను, ఆయన ఉపచారకులు ఆ రాజుగారి కొరకు కనిపెట్టే విధానము, ఆ కనిపెట్టే విధానం వారి యొక్క పరిచారకుల యొక్క వస్త్రాలు చూసిందంట. ఆయన వారికి అందించే గిన్నెలు ఎలాంటివో చూసిందంట. ఆయన సొలొమోన్ మహారాజు గారు యెహోవా మందిరమునందు ఆయన అర్పించుచున్న దహన బలులన్నిటినీ కూడా చూచి ఆమె విస్మయముందింది, చాలా ఆశ్చర్యపోయిందంట. ఆయన జ్ఞానాన్ని, ఆయన కట్టించిన మందిరాన్ని, మందిరములో ఆయన అర్పించే దహన బలులను, వారి దగ్గరుండే పరిచారకులు, వారి యొక్క వస్త్రాలు, వారు కూర్చునే ఆ సీట్లు, ఇవన్నీ కూడా చూచి చాలా ఆశ్చర్యపోయి తను ఏమంటుందంటే, ఇదేంటి ఇన్ని కార్యాలు, ఆయన జ్ఞానము ఇంత ఉంటే నేను కన్నులారా చూసానివి, నేను చూడకముందు ఆయన గురించి విన్న మాటలు నేను నమ్మలేకపోయాను. అయితే ఆయన దగ్గరకు వచ్చి నేను చూచినప్పుడు నేను విన్న దానిలో సగం కూడా నేను వినలేదు అనే విషయాన్ని నాకు తెలిసింది. ఎంత జ్ఞానమా ఈయనకని చెప్పి ఆమె చాలా ఆశ్చర్యపోయిందంట. ఆశ్చర్యపోయి ఆ రాజుగారితో అంటుందన్నమాట, ఏమనంటే, నీ జ్ఞానమును నీ భాగ్యమును నేను వినిన దానిని బహుగా మించి ఉన్నవి. నీ జ్ఞానాన్ని కానీ నీ భాగ్యం కానీ మీరు చేస్తున్న కార్యాలు కానీ నేను విన్నది బహు తక్కువ, నేను చూచింది చాలా ఎక్కువ ఉంది ఇక్కడ అని చెప్పి ఆమె చాలా సంతోషించి ఆమె ఏమంటుందంటే, నీ జనులు రాజా, నీ జనులు భాగ్యవంతులు, నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞాన వచనాలన్నిటినీ కూడా వారు వింటూ ఉన్నారు. అంతేకాదు నీ సేవకులు కూడా భాగ్యవంతులే అని చెప్పింది. జనులు భాగ్యవంతులంది, సేవకులు భాగ్యవంతులంది, అంత బాగానే ఉంది. అయితే చివరకు తన మాట్లాడే మాట ఏమంటుందంటే, నీ దేవుడైన యెహోవా నీ యందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలీల మీద రాజుగా నియమించాడు, కాబట్టి నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగును గాక అని చెప్తూ ఉంది. చూసారు, ఒక అన్య స్త్రీ దేవుణ్ణి స్తుతిస్తూ ఉంది, దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంది. కారణం ఏంటి అంటే, దేవుడు ఆ రాజుగారికి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి, ఆ రాజుగారికి ఇచ్చిన పరిస్థితులన్నిటినీ కూడా ఆయన చూచినప్పుడు, ఆ రాణి ఒక అన్య రాణి అయినప్పటికీ ఏ దేవుడైతే తనకంత జ్ఞానమిచ్చి నడిపిస్తూ ఉన్నారో ఆ దేవుని గురించి తను చెప్తున్న మాట ఏంటి అంటే, నీ దేవుడైన యెహోవా నీ యందు ఆనందించి ఉన్నారు, నీ యందు ఆనందించి ఇశ్రాయేలీల మీద నిన్ను రాజుగా నియమించారు, కాబట్టి నీ దేవునికి స్తోత్రము కలుగును గాక అని చెప్పింది. మన జీవితాల్లో కూడా మనకున్న జ్ఞానాన్ని బట్టి, మనం చేయుచున్న పనులను బట్టి ఇతరులు దేవుణ్ణి స్తుతించే వారిగా మనం ఉండాలి. సొలొమోన్ మహారాజు ఆ రాణికి చెప్పలేదు, నువ్వు నా దేవుని స్తుతించు అని చెప్పలేదు. సొలొమోను మహారాజుకున్న జ్ఞానము, ఆయన చేసిన విధానము, ఆయన తన రాజ్యాన్ని పాలించుచున్న విధానము ఎన్ని చూచినప్పుడు దేవుణ్ణి తను స్తుతించక మానలేదు. అంత గొప్ప దేవుని కార్యాలు తన కన్నలారా చూచింది. దేవుడు ఆ రాజుగారికి ఇచ్చిన జ్ఞానమును తను కన్నులారా చూచింది. తనైతే మాత్రం గూఢార్థమైన మాటలతో ఆయనను శోధించాలని వచ్చింది. కానీ ఇప్పుడైతే ఆయన పొగుడుతూ ఉంది. అంత మాత్రమే కాకుండా ఆ రాజు యొక్క దేవుణ్ణి తను స్తుతిస్తూ ఉంది. తను పలికిన మాట, నీ దేవుడు నీ యందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలీయుల మీద రాజుగా నిన్ను నియమించారు అని చెప్పి దేవునికి స్తోత్రం చేసింది. ఈ రోజున మన జీవితాలను బట్టి దేవుడు మనకిచ్చిన ఆ జ్ఞానాన్ని మనం ఉపయోగించినప్పుడు 10 మంది కూడా మనల్ని చూచినప్పుడు, మన జ్ఞానాన్ని చూచినప్పుడు, మన పనితీరును చూచినప్పుడు దేవుని మహిమపరిచే వారిగా ఉండాలి. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును జ్ఞానముతో నింపి తన పాత్రలుగా మిమ్మును నిలవపెట్టుకును గాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను రాజా. నువ్వెంత గొప్ప దేవుడువో, ఎంత కృపా కనికరాలు కలిగిన దేవుడివయ్యా. మీ ఉన్నతమైన నామమునకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఒక కన్య రాణి నాయనా, మీ జ్ఞానాన్ని ప్రభువా, మీరిచ్చిన జ్ఞానాన్ని తను చూచి మిమ్మల్ని మహిమపరిచిందయ్యా. నాయన, మా జీవితాల్లో కూడా మీరు మాకు జ్ఞానం ఇచ్చారు. మేము ఎలా నడవాలో, మేము ఎలా పని చేయాలో, నాయన ఎలా నిన్ను మహింపరచాలో అట్టి విధంగా నీ కృపతో మమ్మల్ని నింపి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమా ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడైనగాక. ఎక్కువ సమయమైన ఎంతో చక్కగా మీరు వింటూ ఉన్న విధానాన్ని బట్టి దేవునికి స్తుతులు, మీకు ఆశీర్వాదాలు నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఇప్పటికే మీరు అనేక మందికి షేర్ చేస్తూ ఉన్నారు, నా ప్రోగ్రాం లైక్ చేస్తూ ఉన్నారు, సో ఇతరులకు సబ్స్క్రైబ్ చేయమని చెప్తూ ఉన్నారు. సో దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఇంకా ఈ పరిచర్య కొనసాగునట్లుగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.